Hi hello welcome to Jyothi live channel. Friends, బాగున్నారు? మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మైసూర్ బోండా ఎలా తయారు చేయాలనేది మన వీడియోలో చూద్దాం. నేను మైసూర్ బోండాకి హాఫ్ కిలో మైదా పిండి తీసుకున్నా. దీంట్లో కొత్తిమీర, కరివేపాకు, సన్నగా దొరుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక స్పూన్ నిండా మనకి సాల్ట్, రుచికి సరిపడిన సాల్టు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను సోడా, నాలుగు వందల గ్రాములు పెరుగు. ఇప్పుడు చక్కగా కలిపేసేసుకుందాం. మనకి ఇందులో పెరుగు వేసుకున్నాం కాబట్టి వాటర్ తక్కువ పడుతుంది. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం కలుపుకోవాలి. ఒక్కసారిగానే మనం వాటర్ వేసుకున్నట్లయితే మనకి లూజ్ అయిపోతుంది. అది ఎంతవరకు మనకి వాటర్ కావాలో అంతే పోసుకుంటూ మనము కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ కలుపు ఈ మోతాదులో కలుపుకోవాలి. మనం ఈ పిండిని ఇలా దీనికి ఇలా కొట్టుకోవాలి. ఇలా మనం ఇలా చేసుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా అయిపోతుంది మనకి ఈ యొక్క మైసూర్ బోండా పిండి. ఒక ఐదు నిమిషాలు ఇలాగనే చేయాలి. మనకి ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా లోపల ఇలా ఊరికి ఊరికి ఇలా కట్టే కొట్టుకోవాలి దీన్ని ఇలా చక్కగా. ఇది పిల్లలకు కానీ పెద్దల వాళ్ళకి కానీ ఇది మనము సాయంత్రం టైంలో స్నాక్స్ లాగా చేసుకొనేసి పల్లి చట్నీ కానీ మనకు అల్లం చట్నీ కానీ ఏ చట్నీలైనా దీన్ని ఇలా లాగి చేయొచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు ఇలాగనే తయా ఇలాగనే చేయాలి. ఓకే, మనకి పిండి చూడు ఇంత చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. మనకి ఇలా రావాలి మనము అనగానే చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇలాగనే కలిపి పెట్టుకోండి మీరు కూడా. ఒక పది నిమిషాలు అయితే మనం ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇంకా మీకు టైం ఉంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ మనం ఇలాగ పక్కన కలిపి పెట్టుకుంటే మనకి మైసూర్ బోండా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇది ఇలా పక్కన పెట్టేసుకొని మనము చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. చట్నీకి నేను పల్లీలు తీసుకున్నా, వీటిని ఫ్రై చేసుకుందాం. నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసుకుని బాణలు పెట్టేసుకుని అది వేడైపోయింది. ఈ పల్లీలు ఇందులో వేసుకుందాం. ఇందులో పచ్చిమిర్చి కొడక ఒక ఎనిమిది ఏడు పచ్చిమిర్చి తీసుకున్నా. స్టవ్ హైలోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకుందాం ఒక రెండు నిమిషాలు. తర్వాత మీడియంలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి.
నేనైతే పొట్టుతోనే వేయించుతున్నా. ఈ పొట్టు తీయి నేను చట్నీకి. చాలామంది ఈ పొట్టుతో తింటారు, కొంతమంది పొట్టు లేకుండా చట్నీ చేసుకుంటారు. నేను పొట్టుతో ఇలాగనే వేసేస్తున్నా. ఇందులో కొంచెం ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకున్నా. ఇవి చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు హైలో ఉంచుకొని తర్వాత మీడియంలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. హైలోని మొత్తం పెట్టి మనం ఫ్రై చేస్తే అది లోపల ఫ్రై అవ్వదు, పైన మాత్రమే మనకి మాడినట్లు అయిపోతుంది అనమాట. మనకి పల్లీలు మనకి లో ఫ్లేవర్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటే చట్నీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను మీడియంలో పెట్టుకొని స్టవ్ని ఫ్రై చేస్తున్నా. మంచి కలర్ వచ్చిందాక ఎలాగనే మనం ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఫ్రై అయిపోయింది. పచ్చిమిర్చి కూడా కొంచెం కారం ఎక్కువ కావాలని నేను కొంచెం కారం ఎక్కువ వేసుకున్నా. పచ్చిమిర్చి నోటికి కారం కారంగా ఉంటే బాగుంటుంది అనేసి, మీకు కొంచెం కారం తక్కువ తక్కువ కావాలి అనుకుంటే పచ్చిమిర్చి ఒక నాలుగు మూడు తగ్గించుకోండి. వీటిని చల్లారిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మూత తీసుకుందాం. పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మనము మైసూర్ బోండా వేసుకుందాం. ఓకే, మనకి ఆయిల్ ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మనము ఈ మైసూర్ బోండా వేసుకుందాం. ఇలా పైకి తేలాలి మనం ఇట్లా బోండా వేయగానే. చూడు ఎంత చక్కగా లేస్తుందో బోండా. మనం అన్నీ కూడా ఇలాగనే మనము స్టవ్ని మీడియంలో పెట్టుకొని మనము బోండా ఫ్రై చేసుకోవాలి. మరి ఓకే, మనకి చక్కగా ఫ్రై అయిపోయింది. వీటిని తీసి వేరే ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఇంకా ఇలాగనే పిండి మొత్తం ఇలాగనే మనము వేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనకి మైసూరు బోండా రెడీ అయిపోయింది. చాలా చాలా క్రంచీ క్రంచీగా చాలా బాగా వచ్చింది. చూడండి ఎలా వచ్చిందో, చాలా మెత్తగా స్మూత్గా. ఇలాగనే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి ఈవినింగ్ టైంలో అయితే ఈ యొక్క మైసూర్ బోండా తయారు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు కానీ పిల్లల వాళ్ళు కానీ, పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి మన స్కా స్నాక్స్కి ఇలా మనం ప్రిపేర్ చేసి వాళ్ళకి మనం పెట్టినట్టయితే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు, సంతోషపడతారు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.